Hello viewers, welcome back to our channel. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే మహాభారతంలో పాండవుల విద్యాభ్యాసం ఎలా జరిగింది మరియు వాళ్ళు విద్యను ఎలా అభ్యసించారు, ఎవరి దగ్గర వాళ్ళు విద్యను అభ్యసించారు మరియు కర్ణుడు ఎక్కడ విద్యను అభ్యసించాడు అనే విషయాల గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ వీడియోలో డైరెక్ట్గా వాళ్ళు విద్యాభ్యాసం ముగించుకొని తమ సంస్థానమైన హస్తినాపురికి వచ్చిన తర్వాత వాళ్లకు అక్కడ పోటీలు ఎలా నిర్వర్తించారు, వాళ్ళ సామర్థ్యాన్ని ఎలా ఎలా బయటకు తీశారు, వెలికి తీశారనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే వాళ్ళు సంస్థానానికి చేరుకున్న తర్వాత కౌరవులకు మరియు పాండవులకు ఒక చిన్న పోటీని నిర్వహిస్తారు. అందులో మొదటగా ధర్మరాజు మరియు దుర్యోధనుడు పాల్గొంటారు. అందులో ధర్మరాజు మొదటి క్షణంలో చాలా బాగా తమదైన సామర్థ్యాన్ని చూపించుకుంటాడు. కానీ కొద్దిసేపు సమయం తర్వాత తన సహనాన్ని కోల్పోతాడు. దుర్యోధనుడు దుర్భాషలాడడం ద్వారా ఇంకా ధర్మరాజు తమ చాలా నిరుత్సాహ చెంది ఇంకా యుద్ధం యుద్ధం అని కాదు, ఆ పోటీలో ఓడిపోతాడన్నట్టు. తర్వాత ఇంకా అందరూ కూడా దుర్యోధనుడికి చప్పట్ల వర్షం కురిపిస్తారు. తర్వాత దుర్యోధనుడు మరియు భీముడు ఇద్దరు కలిసి పోటీకి పోటీకి తయారవుతారు. అందులో భీముడు అనేది భీముడు చాలా బలశీలిగా శక్తిశాలుడుగా ఉంటాడు. అయితే భీముడిని ఓడించడం అక్కడ ఎవ్వరి తరం కూడా కాదు. ఎందుకంటే భీముడు చాలా గొప్పవాడు. ఆయనకి ఆంజనేయ స్వామి శక్తి మరియు ఆయనకి ఇంకా ఎంతో బలము మరియు తన గదతో చాలా మందిని చంపగలిగే శక్తి తనకు ఉంటుంది. అయితే భీముడు తన తన శక్తి సామర్థ్యాలతో దుర్యోధనుని చిత్తు చిత్తుగా ఓడిస్తాడు. అయితే అందరూ భీము భీముడికి చప్పట్ల వర్షం కురిపిస్తారు. తర్వాత అర్జునుడు మరియు ఇంకా దుర్యోధనుడు ఇంకా ఇద్దరు కలిసి పోటీలోకి దిగుతారు. అయితే అశ్వత్థామ ఇంకా అర్జునుడిపై ఇంకా చిన్న ప్రయోగం ప్రయోగం చూపించడానికి చేస్తాడన్నట్టు. అయినా కూడా ఆ ప్రయోగాన్ని తట్టుకొని అర్జునుడు సంస్థానంలోకి అడుగుపెట్టి తనదైన సామర్థ్యంతో దుర్యోధనుని ఓడిస్తాడన్నట్టు. ఆయన తన బాణాన్ని సంధించేసి ఇంకా తనదైన తనదైన ధనుర్విద్యను ఉపయోగించుకొని మంచుగడ్డలతో దుర్యోధనుడిని బంధిస్తాడన్నట్టు. ఆ మంచుగడ్డలను విడిపించుకోవడము మొదట్లో దుర్యోధనుడికి ఈజీగానే ఉంటుంది. కానీ చివరగా తన చేతులను కూడా కదిలించలేని స్థితికి దుర్యోధనుడు వచ్చేస్తాడన్నట్టు. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇంకా అందరూ కూడా అర్జునుడికి చప్పట్లు కొడతాడన్నట్టు. ఇంకా అర్జునుడు ఎక్కువ టైం తీసుకోడు, చాలా తక్కువ టైంలోనే తనదైన సామర్థ్యాన్ని చూపిస్తాడు. అయితే మంచుగడ్డలతో దుర్యోధనుని బంధించిన తర్వాత అక్కడ కర్ణుడు తన బాణాలతో మంచుగడ్డను తీసే పోయేటట్టు చేస్తాడన్నట్టు. కర్ణుడు మ చాలామంది ప్రజలలో మధ్యలో కూర్చొని ఉంటాడు. అయితే ఎవరో అని ఆశ్చర్యపోతారు. తర్వాత ఆయన అక్కడికి ఆ రణరంగంలోకి ఇంకా చేరుకొని తర్వాత అందరూ నీకు ఇలా చేసే హక్కు లేదని అంటారు. అయితే దుర్యోధనుడు మాత్రం అలా చేసే హక్కు ఎందుకు ఉండదు, ఈయన మన స్నేహితుడు, నన్ను మంచి గడ్డల నుంచి పోయేటట్టు కాపాడాడు కాబట్టి ఈయన నా స్నేహితుడు, నా రక్షకుడు అని అంటారు. అయితే ఆయన మన కుల ఆయన సూతపుత్రుడు అని అంటారు. అయితే సూతపుత్రుడైతే ఏముంది, ఇంకా కులమత బాధాలు ఎందుకు, ఈయన కర్ణుడు అర్జునుడు ఇంకా అర్జునుడితో సమానమైన శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నాడు కాబట్టి సూతపుత్రుడు అలా కులమత భేదాలు అనేవి అవసరం లేదు, ఇతను నా రాజ్యంలో నా స్నేహితుడుగా ఉంటాను, నా అండగా ఉంటాడు అని చెప్పేసి కర్ణుడిని అత తనకి స్నేహితుడిలాగా మార్చుకుంటాడు అన్నట్టు. అయితే ఆ రోజు అర్జునుడు మరియు కర్ణుడు ఇద్దరు కూడా పోటీకి దిగుతారన్నట్టు. అందులో ఆ రోజంతా అర్జునుడు మరియు కర్ణుడు ఇద్దరు పోటీ మొదలవ్వడంతో ఇద్దరిలో కూడా ఎవరు సమర్థవంతులు అనేది తెలుసుకోలేకపోతారు. వాళ్ళిద్దరూ కూడా చాలా సమానంగా మరియు సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. విలువిద్యలో కానీ మరియు ధనుర్విద్యలో కానీ తమదైన శక్తిలో కానీ వాళ్ళకు ఎక్కడ కూడా తీసిపోరన్నట్టు ఇద్దరు కూడా ఆ రోజంతా సాయంత్రం వరకు కూడా అలానే కొనసాగుతుంది. ఇద్దరిలో ఎవరు గొప్ప వీరులను తేల్చుకోలేకపోతారు. అయితే ఈ విధంగా అయితే పోటీలు నిర్వర్తించుకొని తర్వాత వాళ్ళకు ఒక అంచనాలకి వస్తారు. తర్వాత అక్కడ ఏం జరిగింది అనేసి కౌరవులు మరియు పాండవుల మధ్య ఏం జరిగిందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. ఈ వీడియోలో ఏం చెప్పానంటే ఇంకా అర్జునుడు నెగ్గుతాడు, భీముడు నెగ్గుతాడు, ధర్మరాజు ఇంకా ధర్మరాజు ఓడిపోతాడు. తర్వాత ఇంకా కర్ణుడు తమ స్నేహితుడుగా, దుర్యోధనుడి స్నేహితుడుగా మిగిలిపోతాడు. దుర్యోధనుడు తమకు ఒక శక్తివంతమైన స్నేహితుడు దొరికాడని చెప్పేసి చాలా సంతోషపడతాడు. అయితే తర్వాత ఏం జరిగిందనే విషయాలను నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని కోరుతూ ఇట్లు మీ యూట్యూబర్.